Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను ముందుగా karthika masam శుభాకాంక్షలు. ఈరోజు నేను బలిపాడ్యం యొక్క విశిష్టత చెప్పాలనుకుంటున్నాను. బలిపాడ్యం అంటే దీపావళి అయిన తర్వాత రోజు కానీ ఆ మరుసటి రోజు కానీ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలా వస్తుంది. దీన్ని బలిపాడ్యమే అంటారు. బలిపాడ్యం విశిష్టత, వామనమూర్తి బలిచక్రవర్తి దగ్గర 3 అడుగుల స్థలం కోరుకుంటారు. స్థలం ఇమ్మని అడుగుతారు దానం. సరే అని చెప్పి అంతటి బలిచక్రవర్తి 3 అడుగులే కదా ఇస్తాను అని చెప్పి ప్రమాణం చేస్తారు. ఆయన ఇచ్చిన ప్రమాణానికి సరే ఒక అడుగు అయితే భూలోకం, ఒక అడుగు అయితే ఆకాశం, మరి మూడో అడుగు ఎక్కడిస్తావని అడిగితే, సరే నేను దానాల్లో కల్లా గొప్పవాడి, దానాలు చేయడంలో నేను నాకన్నా గొప్ప ఎవరూ లేరని చెప్పి మూడో అడుగు నా నెత్తి మీద పెట్టండి స్వామి అని అంటారు. నెత్తి మీద అంతటి వామనమూర్తి బలిచక్రవర్తి తలమైన పెట్టగానే ఆయన పాతాళంలోకి వెళ్ళిపోతారు. ఇదే బలిపాడ్యం రోజున ఆయన మళ్ళీ తిరిగి భూలోకానికి వచ్చి భూలోకం అంతా సంచరించి మళ్ళీ పాతాళంలోకి వెళ్ళిపోతారు. ఇదే ఈ బలిపాడ్యం యొక్క విశిష్టత. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. Thank you friends. నా వీడియోస్ని please like, share and subscribe to our channel Sweety Chit Chats. Thank you friends.